భారతీయులే మాత్రమే నా సోదరులా, ప్రపంచంలో మనుషులంతా సోదరులే. భారతీయులే మాత్రమే నా సోదరులా, ప్రపంచంలో మనుషులంతా సోదరులే. అందరూ మన అన్నలే, అందరూ మన తమ్ములే, అందరూ మన అక్కలే, అందరూ మన చెల్లిలే. అది తెలుసుకొని జీవించాలి, అది తెలుసుకొని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ శత్రువైన ప్రేమించి నువ్వు మార్చాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ శత్రువైన ప్రేమించి నువ్వు మార్చాలి. ఆ దేవుడే మనిషికిచ్చిన దీపని, ఆ దేవుడే మనిషికిచ్చిన దీపని. ఆ పనిని చేస్తే స్వర్గమే, అది తెలిపినది బైబిలే. ఆ పనిని చేస్తే స్వర్గమే, అది తెలిపినది బైబిలే. అది తెలుసుకొని జీవించాలి, అది తెలుసుకొని ప్రేమించాలి.
ఒక ఇండియన్గా, భారత పౌరునిగా నాకున్న స్వాతంత్ర్యం ఏంటో తెలుసా? ఎప్పటికైనా ప్రపంచ దేశాలలో భారతదేశమే గొప్పదని నిరూపించి చూపిస్తాను. సాంప్రదాయం కలిగిన భారతదేశం మంది, భారతీయులం మనం. దీనికి ఒక గౌరవం ప్రపంచంలో ఒక ఆధిక్యత ఈ దేశానికి ఉంది. I'm Indian చెప్పుకోవడానికి గర్వపడుతున్నా. ప్రపంచ దేశాలలో భారతదేశం నాగరికతకు, సాంప్రదాయాలకు పుట్టినిల్లిది. ఈరోజు ఈ దేశాన్ని మనం చూస్తుంటే గర్వపడాలి. ఎవరు ఏ దేవుని గురించి చెప్పుకున్నా మత స్వాతంత్ర్యం ఉన్న దేశం ఒక మాటలో చెప్ప. ప్రపంచ దేశాలలో భారతదేశం నాగరికతకు, సాంప్రదాయాలకు పుట్టినిల్లిది. పెద్దలను గౌరవించటంలో గాని, భక్తి భావనలలో గాని ఎవరు దేవుడైనా ఈరోజు ఈ దేశాన్ని మనం చూస్తుంటే గర్వపడాలి. ఈ దేశంలో మనం ఇలా నిలబడి దేవుని గురించి, ఎవరు ఏ దేవుని గురించి చెప్పుకున్నా మంచి రాజ్యాంగాన్ని, మంచి చట్టాలను, శాసనాలను చేసిన దేశం ఇది. మత స్వాతంత్ర్యం ఉన్న దేశం. ఒక మాటలో చెప్పాలి అంటే హైందవ సోదరులు, ఇక్కడున్న ముస్లిం సోదరులు, ఇక్కడున్న క్రైస్తవ సోదరులు అంతా ఒకే భావన, ఒకే మాట, ఒకే ఆలోచన. ఎవరు ఏ దేవుణ్ణి కొలుచుకున్నా మరో దేవుని గురించి తప్పుగా మాట్లాడకూడదు అన్నది మన రాజ్యాంగంలోని ఒక చక్కటి సదుపాయం. దాన్ని మనం ఉపయోగించుకోవాలి. నీదెంతవరకు నిజమో చెప్పుకోవాలి తప్ప ఎదుటివాడిది తప్పు అని మాత్రం నోరు పారేసుకోకూడదు. ఈరోజు చాలామంది క్రైస్తవ బోధకులు తెలుసుకోవలసిన ప్రత్యేకమైన విషయం, నీ దేవుడు ఎంత గొప్పవాడో, నీ యేసు ఎంత ప్రేమామయుడో ఈ ప్రపంచానికి చెప్పు. మరో దేవుడు మంచివాడు కాదని గాని నీ ముందున్న సోదరుని అవమానపరిచి హేళన చేసే పదాలు మతానికి, వాడ మతానికి, వారు అనుకున్న వారి విశ్వాసాలకి మనం భిన్నంగా మాట్లాడకూడదు. సోదర సోదరీమణులారా, ఇలాంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఉన్న ఈ దేశంలో మనం పుట్టడం మన అదృష్టం. ఒక చక్కటి నాగరికత, ఒక చక్కటి సాంప్రదాయాలతో మనం ఉన్నాం.
మూడు రంగుల జెండా, ముగ్గురున్న జెండా, వందనం చేసి ప్రేమించు వేరు చెయ్యకుండా. కాషాయి రంగు అది హైందవం, తెలుపన్నది క్రైస్తవం, పచ్చ రంగు అది ముస్లిం. దేవుని నుండే వచ్చిన వారేము మనమంతా, ఆ దేవునికి మనమంతా సమానమే.
సోదర సోదరీమణులారా, ఇలాంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఉన్న ఈ దేశంలో మనం పుట్టడం మన అదృష్టం.
మూడు రంగుల జెండా, ముగ్గురున్న జెండా, వందనం చేసి ప్రేమించు వేరు చెయ్యకుండా. కాషాయి రంగు అది హైందవం, తెలుపన్నది క్రైస్తవం, పచ్చ రంగు అది ముస్లిం. దేవుని నుండే వచ్చిన వారేము మనమంతా, ఆ దేవునికి మనమంతా సమానమే.